Hello students, welcome back to our channel Koti Mee Seva. So డిఎస్సికి ఎవరైనా ఆన్లైన్లో అప్లై చేయాలి అనుకుంటే కనుక మన ఛానల్లో ఆన్లైన్లో డిఎస్సికి ఎలా అప్లై చేయాలి అంటే how to apply DSC అని చెప్పేసి ఒక వీడియో చేయడమే జరిగింది. మీరు ఆ వీడియో చూసినట్లయితే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది అనమాట, ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది. సో ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, మీరు అక్కడి నుంచి ఆ వీడియో చూసి జాగ్రత్తగా అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో అప్లై చేసే వాళ్ళందరూ కూడా ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా చూసి అప్లై చేయండి, కరెక్షన్స్ అనేవి ఉండవు అనమాట. ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ పొందాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మాకు మరింత మోటివ్గా ఉండి మరికొన్ని వీడియోస్ పెడతామన్నమాట. ఇక అయితే ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ మనం ఈ డిఎస్సికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అంటే వీటి యొక్క అసలు అర్హతలు ఏంటి, అదే కాకుండా అసలు ఏ పోస్టులు అనేవి ఏ జిల్లాలో ఎన్ని ఖాళీ ఉన్నాయి, ఇవన్నీ చూద్దాం. ముందుగా చూస్తే డిఎస్సి షెడ్యూల్ కనుక చూసినట్లయితే ఆన్లైన్లో ఫీజు చెల్లించడానికి లాస్ట్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి 21, అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి లాస్ట్ డేట్ ఫిబ్రవరి 22 అనమాట. సో హాల్ టికెట్స్ అనేవి మనకి మార్చి 5 నుంచి డౌన్లోడ్ అవుతాయి. సో ఇవన్నీ కూడా హాల్ టికెట్స్ వచ్చినప్పుడు, కీ వచ్చినప్పుడు అన్నీ మీకు తెలియాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టీఆర్టీ ఎగ్జామినేషన్స్ కనుక చూసినట్లయితే మనకి మార్చి 15 నుంచి 30 వరకు అన్నారు. ప్రాథమిక కీ అంటే ప్రిలిమినరీ కీ వచ్చేసరికి మార్చి 31 అనేది వస్తుందని చెప్పేసి అన్నారు. తుదికి ప్రకటన ఏప్రిల్ 2 అంటే ఏప్రిల్ 7 కల్లా ఫలితాలు వచ్చేస్తాయని చెప్పేసి వీళ్ళు చెప్పడమే జరిగిందనమాట. అదేవిధంగా బీఈడి డిఈడి పూర్తి చేసిన టీచర్ అభ్యర్థుల ఉత్కంఠకు తెరదించుతూ డిఎస్సి 2024 నోటిఫికేషన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. డిఎస్సి అర్హతలు, భర్తీ ప్రక్రియకు సంబంధించిన జీవోలను అయితే 11, 12లతో పాటు వెబ్సైట్లను అందుబాటులోకి అయితే తెస్తూ సోమవారం వెలుగడుపులోకి సచివాలయంలో విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారి ప్రక్రియకు శ్రీకారం అయితే చుట్టమే జరిగిందనమాట. సో వెంటనే ఆన్లైన్లో దరఖాస్తులు ఫీజు చెల్లింపు ప్రక్రియ ప్రారంభించారు. 2022 తర్వాత బీఈడి డిఈడి పూర్తి చేసిన అభ్యర్థులకు కూడా మేలు జరిగేలా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ నిర్వహణ నోటిఫికేషన్లో వెలువడిన విషయం అయితే మనందరికీ కూడా తెలిసిందే. అయితే ఈ డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా మొత్తం 6,100 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తున్నట్లయితే తెలపడమే జరిగింది. అదేవిధంగా డిఎస్సి దరఖాస్తు ఫీజు అనేది 750 రూపాయలుగా నిర్ణయించారు. ఇది క్యాష్తో సంబంధం అనేది ప్రతి ఒక్కరు 750 రూపాయలు చెల్లించాల్సిందే. రాష్ట్రంలో ప్రభుత్వ యాజమాన్యాల క్రింద ఉన్న జిల్లా, మండల పరిషత్, municipal, AP model schools, AP residential education institute society, AP tribal welfare residential educational institutes అంటే వీటిలో మనం గురుకులాలు అంటాం అనమాట. AP tribal welfare residential educational institute societies అంటే ఆశ్రమ పాఠశాల అంటాం. అదేవిధంగా AP social welfare residential educational institutes, Mahatma Jyotiba Phule, ఇలా ఏవైతే ఉన్నాయో ఇలా ఇవన్నీ కూడా వీటన్నిటికీ కూడా ఈ డిఎస్సి 2024 ద్వారా మనం భర్తీ అయితే చేసుకునేట్టుగా వీళ్ళు మనకి ప్రకటన అయితే ఇవ్వడమే జరిగింది. అదేవిధంగా 2018 నిబంధనలు అమల్లో ఉంటాయని చెప్పేసి డిఎస్సి 2024లో ఎలాంటి కొత్త నిబంధనలు లేవని 2018 డిఎస్సి నోటిఫికేషన్లో పేర్కొన్న విధానాలనే అర్హతలుగా వీళ్ళు గుర్తిస్తున్నట్టు మంత్రి బొత్స సత్యనారాయణ గారు అయితే ఒక వివరణలో చెప్పడమే జరిగిందన్నమాట. ఇక జిల్లాల వారీగా పోస్టులు చూసుకున్నట్లయితే మనకి ముందుగా మనం చూసినట్లయితే ఎస్జిటికి మొత్తం ముందు చూస్తే మనకి ఎస్జిటి డిఎస్సి 2024లో ప్రకటించిన 6100 పోస్టులలో ఎస్జిటి పోస్టులు అయితే 2280 పోస్టులు, స్కూల్ అసిస్టెంట్లకి 2299, టీజీటీలకి 1264, పీజీటీలకి 215, ప్రిన్సిపల్ పోస్టులు అయితే 42 అయితే ఉన్నాయన్నమాట. అయితే వీటిలో కనుక మనం చూస్తున్నట్లయితే ఎక్కువగా కూడా మీరు గమనించినట్లయితే కర్నూలు జిల్లాలో ఉన్నాయండి. మొత్తం ఎక్కువగా కూడా అన్ని కర్నూలు జిల్లాలోనే కొంచెం ఉన్నట్లతో పోలిస్తే కొంచెం బెటర్గా అక్కడే కనబడుతున్నాయి. శ్రీకాకుళంలో ఎస్జిటి 104, విజయనగరంలో 103, విశాఖపట్నంలో 104, తూర్పుగోదావరి జిల్లాలో 108, పశ్చిమ గోదావరి జిల్లాలో 102, కృష్ణా జిల్లాలో 103, గుంటూరులో 109, ప్రకాశంలో 111, నెల్లూరు 104, చిత్తూరు 101, కడప 105, అనంతపురం 107, కర్నూలులో 1022 పోస్టులు ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. మరి ఎస్సీఏ పోస్టులు చూసుకుంటే శ్రీకాకుళంలో 130, విజయనగరం 97, విశాఖపట్నం 133, తూర్పుగోదావరి 182, పశ్చిమ గోదావరి 145, కృష్ణాలో 111, గుంటూరులో 170, ప్రకాశంలో 299, నెల్లూరులో 140, చిత్తూరులో 97, కడపలో 81, అనంతపురంలో 164, కర్నూలులో 550 పోస్టులు ఎస్సీఏ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా టీజీటీ పోస్టులు చూసినట్లయితే శ్రీకాకుళానికి 49, విజయనగరం 84, విశాఖపట్నం 95, తూర్పుగోదావరి జిల్లా 102, పశ్చిమ గోదావరి జిల్లా 59, కృష్ణా 65, గుంటూరు 137, ప్రకాశం 93, నెల్లూరు 102, చిత్తూరు 139, కడప 103, అనంతపురం 115, కర్నూలు 221 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా జిల్లాల వారీగా పోస్టుల వివరాలు అయితే ఇదన్నమాట. సో డిఎస్సికి ఎవరైనా అప్లై చేయాలంటే ముందు ఈ జిల్లాల వారీగా పోస్టులు చూసుకుని మీరు ఎక్కువగా ఏ జిల్లాలో ఉన్నాయో ఆ జిల్లా నుంచి కూడా పోటీ చేయొచ్చు. కానీ మీరు నాన్ లోకల్ క్యాండిడేట్ కింద కన్సిడర్ అయితే అవుతారు. లోకల్ దాంట్లో పోటీ చేస్తే మీకు రిజర్వేషన్లు అన్నీ యాజ్ పర్ నోటిఫికేషన్ ప్రకారం వర్తిస్తాయి. సో ఇది డిఎస్సి సంబంధించిన జిల్లా వారీ పోస్టులు అనమాట. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. కొంచెం లేట్ అయినప్పటికీ కూడా కామెంట్ రిప్లై అయితే ఇస్తాను, ఎందుకంటే చాలా కామెంట్స్లో అన్నిటికీ రిప్లై అవ్వాలంటే సాధ్యమయ్యే పని కాదు. సో మ్యాక్సిమం ట్రై చేస్తాను అనమాట.